Hi friends, welcome to Village Abhiruchi. ఈరోజు అస్సలు బంక లేకుండా సింపుల్గా మన ఇంట్లో ఉన్న మసాలాలతోనే బెండకాయ పులుసు ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. గ్రాములలో అయితే 500 గ్రాములు, హాఫ్ కేజీ బెండకాయలు, అలాగే 6 టమోటా, ఒక పెద్ద ఆనియన్ ఇవి తీసుకొని శుభ్రంగా నీటిలో కడుక్కోవాలి. ముందుగా టమోటాలను కడుక్కోవాలండి. ఉప్పు వేసిన నీళ్ళల్లో కడుక్కుంటే చాలా మంచిది. శుభ్రంగా టమోటాలను నీటిని నీట్గా కడిగేసుకొని తర్వాత బెండకాయలు కూడా మనం ముందుగా కడిగేసుకోవాలి. చాలామంది బెండకాయలు కోసేటప్పుడు కడిగేటప్పుడు కొన్ని పొరపాట్లు చేస్తూ ఉంటారు. బెండకాయలు కోసిన తర్వాత నీళ్ళల్లో ఎప్పటికీ కడగవద్దు. ముందుగా బెండకాయలను కడుక్కొని నీట్గా తుడుచుకొని ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. టమోటాలను కూడా కట్ చేసి పెట్టుకోవాలి. అన్నీ విడివిడిగా కట్ చేసుకోవాలండి. బెండకాయలు అయితే మరీ చిన్న ముక్కలు కాకుండా ఇలా మీడియం సైజులో ముక్కలుగా కట్ చేసుకుంటే బెండకాయల్లో చూసారా అసలు బంక అనేదే లేదు. చేతికి కూడా బంక ఎక్కడ కూడా తగలలేదు. మీరు నీళ్ళల్లో ఈ బెండకాయ ముక్కల్ని కడిగితే బంక వస్తుంది. మీరు ముందుగా బెండకాయల్ని కడుక్కుంటే అస్సలు బంక రాదు. నేనైతే కుక్కర్లో చేస్తున్నానండి. 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి 2 లేదా 3 వేసుకోవచ్చు. మీకు కొద్దిగా ఆయిల్ ఎక్కువ తింటే ఇంకొక స్పూన్ వేసుకోవచ్చు. అలాగే ఒక స్పూన్ పోపు గింజలు వేసుకోవాలి. నేనైతే పోపు గింజలు అన్నీ ముందే కలిపి పెట్టుకుంటానండి. విడివిడిగా వేయడం టైం ఉండదు కాబట్టి ఇలా వేసుకుంటాను. అలాగే 4 ఎండుమిర్చి ముందుగా మనం కట్ చేసుకున్నాం కదా, ముందు పెద్ద ఆనియన్ని కడిగి నీట్గా కట్ చేసి పెట్టుకున్నాము. ఆనియన్ ముక్కలు వేయాలి. తర్వాత గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ కరివేపాకు కూడా చిటపటలాడనిచ్చిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్, చిన్న స్పూన్ అంటే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని చిటపటలాడనివ్వాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయే వరకు చిటపటలాడిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలను వేసి బాగా కలపాలి. ఇలా 10 మినిట్స్ పాటు కలుపుతూ ఉంటే బాగా ఆయిల్లో బెండకాయ ముక్కలు ఫ్రై అయిపోతాయి. ఎందుకంటే ఎక్కువ బెండకాయ ముక్కలు ఆయిల్లో ఫ్రై అయితేనే మనకి బంక లేకుండా ఉంటుంది. ఇప్పుడు ఉప్పు వేసుకోవాలండి. మీ రుచికి సరిపడంత ఒక స్పూన్ కానీ సాల్ట్ కానీ కల్లుప్పు కానీ వేసుకోవచ్చు. మీ రుచికి అంటే ఈ కూరలకి ఇంత సరిపోతుంది. నేనైతే ఒక స్పూన్ వేసుకుంటానండి. తర్వాత లాస్ట్ ఫైనల్గా టేస్ట్ చూసి వేసుకుంటాను. ఇప్పుడు సగం స్పూన్ పసుపు కూడా వేసుకొని కలుపుకోవాలి. 10 మినిట్స్ పాటు బాగా కలిపిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమోటాలను ముక్కలుగా చేసి పెట్టుకున్నాం కదా, ఆ ముక్కలు కూడా వేసి బాగా 5 మినిట్స్ పాటు కలపాలి. చాలామంది బెండకాయ పులుసు చేయాలంటే అస్సలు ఇష్టపడరు. ఎందుకంటే బెండకాయ అంటేనే బంక ఉంటుంది. బంకతో ఈ పులుసు తినడానికి అస్సలు ఇష్టపడరు. ఇప్పుడు మనం 2 టేబుల్ స్పూన్ల కారం వేసుకుందామండి. ఈ స్టేజ్లో ధనియాల పొడి వేసుకోవాలండి. నేనైతే ధనియాల పొడికి కాస్త కొబ్బరి యాడ్ చేసి మిక్సీ వేసుకుంటాను. తర్వాత అలాగే 1 టేబుల్ స్పూన్ గరం మసాలా కూడా వేసి 10 మినిట్స్ పాటు బాగా కలపాలండి. మనకి కూర బంకా ఉంది అని తెలిసేటప్పుడు ఇప్పుడే తెలుస్తుంది కూరలో బంకా ఉందా లేదా. ఇప్పుడు ఈ స్టేజ్లో మనం ఒక గ్లాస్ నీళ్లు పోసుకొని కుక్కర్ మూత పెట్టేసేయాలి. అంటే ఉప్పు మీకు సరిపోయిందా లేదా, ఎక్కువైందా, ఎక్కువైతే కొద్దిగా ఒక టమోటా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. తక్కువైతే కొద్దిగా ఉప్పు వేసుకొని మూత పెట్టేసి 2 విజిల్లు చాలండి. కుక్కర్లో ఎప్పటికైనా బెండకాయ పులుసు చేశారంటే 2 విజిల్లకే సూపర్గా ఉడికిపోతుంది. మనం లేత బెండకాయలు వండుకోవాలి. ఎప్పటికైనా పులుసులో లేత బెండకాయలు వండుకుంటేనే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ బెండకాయ పులుసు కుక్కర్ మూత తీసి సర్వ్ చేసుకుంటే వేడి వేడి అన్నంలోకి చూసారా, అస్సలు బంక లేకుండా బెండకాయ పులుసు రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో ఈ బెండకాయ పులుసు కలుపుకొని తింటుంటే చాలా బాగుంది. మా ఛానల్ని చూసే ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయండి, మాకు సపోర్ట్ చేయండి. అలాగే బెండకాయ పులుసు మీరు కూడా ఎలా ఉందో ట్రై చేసి కామెంట్ చేయండి.